సంగం మండలం పెరమన గ్రామ పంచాయతీలో తహసీల్దార్ సోమ్లా నాయక్ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల ప్రత్యేక అధికారి రమేష్ నాయక్ పాల్గొని తహసీల్దార్తో కలిసి భూ సమస్యల పరిష్కారం కోసం వచ్చిన వారి నుండి అర్జీలు స్వీకరించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎటువంటి భూ సమస్యలైనా ఈ రెవెన్యూ సదస్సులో తెలుపుకోవచ్చని, సమస్యలకు వెంటనే పరిష్కార మార్గం చూపేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పిట్టు పట్టాభిరామరెడ్డి, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకు రాష్ట్ర ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారంగా సంగం మండలం సంబంధించి అన్ని గ్రామాలలో, అన్ని రెవెన్యూ గ్రామాలు మరియు వాటి మధ్య గ్రామాలలో మరి గ్రామ సభలు నిర్వహించడానికి ప్రభుత్వం వారు ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరి దీంట్లో భాగంగా మేము మరి గ్రామ సభకు సంబంధించి కూడా షెడ్యూల్ వేయటం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారంగా మనకు ప్రతి రోజు ఒక హాలిడే రోజు కావచ్చు, లేకపోతే మండే రోజు మినహాయించి మరి అన్ని రోజులు కూడా ఈ షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మన పెరమన గ్రామ సచివాలయం ఆవరణలో మనం ఈ యొక్క రెవెన్యూ గ్రామ సభల కార్యక్రమాన్ని మరి జరుపుకుంటున్నాం. మరి దీంట్లో భాగంగా ఏదైతే మనకు గ్రామానికి సంబంధించి రకరకాల భూ సమస్యలు కావచ్చు, లేకపోతే వారికి సంబంధించి ఏదన్నా హౌస్ సైట్ ఇష్యూలు కావచ్చు, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, ఇతర ఏ విధమైన సమస్య ఉన్నా ట్వంటీ టూలు కానీ వాటికి సంబంధించి అన్ని కూడా మరి ఈరోజు మేము ఇక్కడ ఉండి గ్రామ పెద్దలు, గ్రామ విఆర్ఓ కావచ్చు, విలేజ్ సర్వేలు, మండల సర్వేలు మరియు కొన్ని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా మరి అందరూ కూడా హాజరయ్యి ఉన్నారు. ఈ సంబంధించి మరి దాని దానికి సంబంధించి కూడా ఎటువంటి చర్య మనం తీసుకోవాలనేది మేము ఇప్పుడు అర్జీ తీసుకోవడం జరుగుతుంది. ఈ అర్జీల ప్రకారంగా వాటి వాటికి సంబంధించి కూడా వెరిఫై చేసుకొని ఏదైతే వాళ్ళకు మనం రైతు సంబంధించి వాళ్ళకు కరెక్షన్ కావచ్చు, మ్యూటేషను లేదా పౌతి కింద లేదా వాటికి సంబంధించిన అర్జీలు తీసుకోవటము, ఈ అర్జీలు తీసుకున్న అర్జీల ప్రకారంగా మేము పీజీఆర్ఎస్ పోర్టల్లో కూడా వాటిని అప్లోడ్ చేసి దాని మీద మనం ఈ పదిహేను రోజుల్లో చర్య తీసుకోగలుగుతామా, ముప్పై రోజుల్లో ఉందా అనేది ఒకసారి మరి వాటి మీద కూడా ఫీల్డ్ లెవెల్లో గ్రామంలో విచారించుకొని ఏదైతే రైతులు గ్రామస్తులు అందరినీ విచారించుకున్న తర్వాత వాళ్ళకున్న టైటిల్ ప్రకారం కావచ్చు, లేకపోతే రికార్డు ప్రకారం కావచ్చు వెరిఫై చేసి వాళ్లకు ఏదైతే మనం సవరణ చేసి కరెక్షన్ చేసే వాళ్ళు దాని ప్రకారంగా వాళ్ళకు మేము సరిచేసే దానికి కూడా మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీంట్లో ఇచ్చిన ప్రతి అర్జీని కూడా మేము వాళ్ళకు రిసీట్ ఇవ్వటము, అలాగే ఆ నంబర్ వేసి రిజిస్టర్లో నమోదు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆన్లైన్ చేసి వారందరూ కూడా మరి రైతులకి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి వాళ్ళకున్న సమస్యల్లో ప్రతిదీ స్వీకరించడం, అర్జీ ద్వారా స్వీకరించడం, వాటి మీద మేము ఎంక్వైరీ చేసి వారందరూ కూడా ఏదైతే ఈ కార్యక్రమంలో ఇవ్వబడిన
నేను నీ పేరు మీద ఉంది, పేరు మీద ఉంది.
ఇది నా పేరు మీద ఉంది.
ఆదేశాల ప్రకారం అవన్నీ కూడా చక్కగా తూచా తప్పక పాటించి వాళ్ళందరూ కూడా మేము సత్వరే చర్యలు తీసుకోవడానికి మరి చర్యలు తీసుకుంటున్నాము.
అక్కడ దాంట్లో ఏం ఉంది? సరే, అట్నే రాయి.
దీంట్లో భాగంగా మరి ఈరోజు మన ఈ పెరమన గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయంలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టి మరి గ్రామస్తులు, గ్రామ రైతులు, గ్రామ పెద్దలు మరి అందరూ కూడా ఈరోజు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మరి అన్ని గ్రామాల్లో కూడా ముందుగానే ఏ రికార్డుతో ఏ ఏ రిజిస్టర్లతో అన్నీ ఉండాలనేది మేము భూములకు సంబంధించిన లిస్టులు కావచ్చు, ట్వంటీ టూలు కావచ్చు, అలాగే ఓల్డ్ రికార్డ్స్, పాత మాన్యువల్ వన్ బి అడంగల్స్, మరి అన్ని రికార్డ్స్ కూడా కోర్టుకు సంబంధించిన ఉన్న కోర్టుకు సంబంధించినవి, అలాగే ట్వంటీ టూ సంబంధించిన అన్ని రిజిస్టర్తో కూడా ఈరోజు మేము ఈ యొక్క హాజరై వెరిఫై చేసుకొని వీటన్ని కూడా సత్వరం చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి తెలియజేస్తాం.